ఆడియో రికార్డు విన్నా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఆయన. ఎవరు? ఆ మార్వాడి అతను. అంటే ఇక లకారాలు మకారాలు అంటే ఇక ఇష్టం అంటే బూతు పదాలతో సహా తెలంగాణ శ్యామ్ని తిడుతున్న పరిస్థితి.
తెలంగాణ శ్యామ్ అని వాడు ఉన్నాడు, పచ్చి తాగుబోతాడు. వాడు వీసీకే అని యాంటీ hindu పార్టీకి సంబంధించినటువంటి క్యాండిడేటు. అది పచ్చి యాంటీ hindu పార్టీ, సనాతన ధర్మాన్ని నాశనం చేయాలని. అసలు ఆ వీసీకే పార్టీ తిరువనామలై వాడి పేరు ఏదో ఉంది, వాడు ఈ దేశం మీద, ఈ సంస్కృతి మీద, ఈ దేశ మహిళల మీద దేవుడు స్త్రీలను వ్యభిచారం కోసమే పుట్టించాడు అనేటటువంటి కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఇచ్చి మలేషియా మినిస్టర్తోని, భారతదేశంలో ఉన్న ఎంతోమంది రాజకీయ నాయకులతోని, కోర్టుతోని, అందరితోని చివాట్లు తిన్నటువంటి వ్యక్తి. వాడి పార్టీకి సంబంధించిన వాడు తెలంగాణ శ్యామ్ అంట. ఆడి పేరు శ్యామ్ కాదు, శాంసన్. వాడు క్రిస్టియను. వాడిని ఎవరో మార్వాడి ఫోన్ చేసి తిట్టారంట. యాక్చువల్గా ఆ మార్వాడి అనేటువంటి పేరుందా? లేదు. ఊరుందా? లేదు. పోనీ తిట్టినోడికి ఏమైనా పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? లేదు. వాడిని ఏమైనా అరెస్ట్ చేశారా? ఆ నెంబర్ ట్రేస్ ఉందా? లేదు. వీళ్ళే మార్వాడి పేరుతో ఒక మనిషిని పెట్టుకొని, వీళ్ళు వీళ్ళే ఫోన్లు తిట్టుకొని, వీళ్ళే కాల్ రికార్డింగ్లు పెట్టుకొని యూట్యూబ్లో పెట్టి ఈ మార్వాడి గోబ్యాక్ అనేటటువంటి వ్యతిరేక ఉద్యమాన్ని జనాల్లోకి విష ప్రచారంలాగా తీసుకెళ్లేటటువంటి కుట్ర. ఈ తెలంగాణ శ్యామ్ అనేటువంటి ఎవడో తిట్టాడంట లకారాలు మకారాలతో. మరి ఆడెవడు, ఆడి మీద పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు వీళ్ళు? ఇయ్యరు. ఎందుకంటే వాళ్ళు వీడ మనిషే కాబట్టి. తిట్టినోడు ఎవడో వీళ్ళ మనిషే. వీళ్ళందరూ ఒక గ్రూపు, ఇదేదో ఉద్యమం చేయాలనుకుంటున్నారు, గొడవలు చేయాలనుకుంటున్నారు, hindu సమాజాన్ని చీల్చాలనుకుంటున్నారు. మనం ఎప్పుడు రెడీగా ఉంటాం కదా హిందువులము. అరే వాడు తెలంగాణ, వీడు ఆంధ్ర, కథం తిట్టు. అరే వాడి యాస వేరు, వీడి యాస వేరు, కథం తిట్టు. వాడి ఊరు వేరు, వీడి ఊరు వేరు, తిట్టు. వాడి ప్రాంతం వేరు, వీడి ప్రాంతం వేరు, తిట్టు. వాడి భాష వేరు, వీడి భాష వేరు, తిట్టు. అంతే. వాడి హీరో వేరు, వాడి పార్టీ వేరు. హిందువులందరికీ తోటి హిందువుల్ని తిట్టడానికి ఉన్నటువంటి ఉత్సాహము తుర్కోళ్ళ విషయంలో, క్రిస్టియన్ల విషయంలో ఉచ్చబడిపోతూ ఉంటుంది. ఇది మన సమాజం. అసలు మన కటిక దుకాణాలని కబ్జా చేసి, పూల కొట్లను కబ్జా చేసి, పండ్ల కొట్లను కబ్జా చేసి, చిన్న చిన్న దుకాణాలని కబ్జా చేసి, అన్నిటినీ కబ్జా చేసినటువంటి ముస్లిం సమాజం విషయంలో మాత్రం నోరెత్తడానికి ఉచ్చబోసుకునేటటువంటి ఇట్లాంటి సోకాల్డ్ దొంగనా కొడుకులు ఇప్పుడు వాళ్ళు మాట్లాడేదానికి రెచ్చిపోయి తోటి హిందువుల్ని, తోటి మార్వాడీల్ని, తోటి సంస్కృతి సాంప్రదాయాలు కలిసి పుట్టినటువంటి రాముణ్ణి కృష్ణుని పూజించేటటువంటి సమాజంలో నుంచి వచ్చినటువంటి వాళ్ళని తిట్టడానికి మాత్రం ముందుకు వస్తున్నారు.